నేర్పించటానికి. నీవు కూడా ఏ పేటకైతే వెళ్తావో, ఏ వ్యక్తి దగ్గరికైతే వెళ్తావో, ఏ బంధువుల దగ్గరికి వెళ్తావో, ఏం చేయాలంటే దేవుని మర్యాద నేర్పించాలి వాళ్ళకి. ఆశీర్వాదం ఎలా ఉండిద్దండి? బలం ఎలా ఇంట్లో ఉంటుందండి? ఆరోగ్యం ఇంట్లో ఎలా ఉండిద్దండి? సమాధానం ఇంట్లో ఎలా ఉంటుందండి? సంపద ఎలా ఉంటుందండి ఇంట్లో? మా ఇల్లు పడేస్తే సంపదలు పెరగవు. అర్థమైందా? నా ప్రభు అంటున్నాడు, ఇంటికి పట్టిన శని పోవాలంటే గోడలు పడేసి గుమ్మాలు మారిస్తే, కిటికీలు మారిస్తే బ్రతుకులు మారవు, కుటుంబ పరిస్థితి మారదు. మరలా చెప్తున్నా మీకు, బ్రతుకులు బాగు చేసేవాడు, ఇంటిని బాగు చేసేవాడు దేవాది దేవుడే. హల్లెలూయా. నువ్వు గుమ్మాలు మార్చినా, కిటికీలు మార్చినా, ఆ గోడ ఇటు మార్చినా, ఎన్ని మార్చినా కూడా, దిక్కులు మార్చినా కూడా నీకు దిక్కు లేకుండా పోతావు. మరలా చెప్తున్నా నీకు, ఎన్ని దిక్కులు మార్చిన గుమ్మాలు, ఆ గుమ్మం కాస్త, ఈ బిరువా కాస్త, ఈ మంచం కాస్త, ఆ కుర్చీ కాస్త, అర్థమవుతుందా? దారిటి కాదు దారి ఇటు పెట్టుకుందాం, తూర్పొద్దు పడమర పెడదాం. అన్ని దిక్కులను కలిగించిన వాడు నా దేవుడు. హల్లెలూయా. ఆయన అన్ని దిక్కుల కంటే పై దిక్కున్నవాడు. హల్లెలూయా. దిక్కులు మారిస్తే గతి మారదు, స్థితి మారదు. మరలా చెప్తున్నాను, పై దిక్కుకెళ్ళి చూస్తే నీ దిక్కులన్నీ మారిపోతాయి.